కామ్రేడ్ యాదగిరి యుగేందర్ అన్న మరణం అనేది మన విప్లవోద్యమానికి, ప్రధానంగా పాకాల కొత్తగూడెం ప్రాంతానికి తీరనటువంటి లోటు. కామ్రేడ్ యుగేందర్ అన్న చిన్ననాటి నుండే కామ్రేడ్ పాలడుగు కృష్ణ మీద దాడి చేసి ఆయన ఇక్కడ ఎంసీపీఐ, సిపిఎం వాళ్ళు హత్య చేసిన కానుండి మన పార్టీతోటి సంబంధాలు, అనేక ఒడిదుడుకులు, ఈ ప్రాంతంలో వచ్చినటువంటి తీవ్రమైనటువంటి నిర్బంధాన్ని కూడా ఎదుర్కొని పోలీసు లాకప్లలో రోజుల తరబడి కూడా చిత్రహింసలు అనుభవించి ఎట్టకేలకు విప్లవోద్యమాన్ని వదిలిపెట్టకుండా తన తుది శ్వాస వరకు కూడా మనతో ప్రయాణించినటువంటి ఒక గొప్ప కార్యకర్త. అనేక మంది ఈ ప్రాంతంలో విప్లవోద్యమానికి దూరమైనప్పటికీ ఎలాంటి జంకు గొంకు నిస్పృహ నిరుత్సాహం కూడా లేకుండా తన ఇంటికి వచ్చినటువంటి అందరికి కూడా సాదరంగా ఆహ్వానించి షెల్టర్ ఇచ్చి ఆదరించినటువంటి వ్యక్తి. వ్యక్తిగతంగా నాకు యుగేందర్ అన్న 1988 నుంచి పరిచయం. ఇక్కడ కామ్రేడు బొగ్గల లక్ష్మయ్య, బూర్క వెంకటయ్య మీద దాడి చేసినప్పుడు, విజయ్ కుమార్ మీద దాడి చేసినప్పుడు తన మీద కూడా దాడి చేయాలని చెప్పి అప్పుడున్నటువంటి పీపుల్స్ వార్ నాయకత్వంలో ఉన్నటువంటి బ్యాచ్ వెంటబడ్డది.
56.
అయినా జంకలే.
8 GB ROM.
ఆ తర్వాత అనేక నిర్బంధాలు వచ్చినాయి. ముస్మిలో జరిగినటువంటి ఎన్కౌంటర్ కావచ్చు, ఎల్లన్న ఎన్కౌంటర్ కావచ్చు, ఇంకా అనేక ఎంచగూడెంలో జరిగినటువంటి ఎన్కౌంటర్ కావచ్చు, ఏ ఎన్కౌంటర్లో కూడా దడవకుండా ఇక్కడ గట్టిగా పునాది కలిగినటువంటి ఒక విప్లవోద్యమాన్ని నిర్మించడంలో వెనకాలకు వేయకుండా ముందున్నటువంటి కామ్రేడ్ యాదగిరి యుగేందర్ అకాల మరణం ఇలా మనకు తీరని లోటుగా భావిస్తూ తన కుటుంబానికి, కుటుంబ సభ్యులందరికీ కూడా అఖిల భారత రైతు కూలీ సంఘం తరపున, ఎందుకంటే ఆయన కూడా మా అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు. ఆ కార్యవర్గ సభ్యుడు లేనటువంటి బాధ కూడా మాకు వెన్నంటుతుంది. అందుకోసం ఆ కుటుంబానికి, కుటుంబ సభ్యులకు మా అఖిల భారత రైతు కూలీ సంఘం తరపున ప్రగాఢ సానుభూతి, సంతాపాన్ని తెలియజేసుకుంటున్నాం.